సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one, number one.
Welcome to No1 News. నేను Nandini. Kapu retire employee welfare association ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన ఆదివారం నాడు మంగళగిరిలో ఘనంగా జరిగింది. కాపు రిటైర్ ఎంప్లాయీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు Tatthi Krishna Rao ఆధ్వర్యంలో వందలాది మంది పాల్గొని ఉత్సాహంగా గడిపారు. మహిళలకు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా గజల్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాపులు కష్టజీవులని, కాపు కార్తీక మాస వన సమారాధన చేసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయమని అన్నారు. వన సమారాధన గోమాత పూజతో మొదలు పెట్టాలని, వనభోజనాలు ఉసిరి చెట్టు క్రింద తినాలని గజల్ శ్రీనివాస్ చెప్పారు. కాపు రిటైర్ ఎంప్లాయీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు Tatthi Krishna Rao మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా కాపు రిటైర్ ఎంప్లాయీ అసోసియేషన్ తరపున కార్తీక వన సమారాధన జరుపుతున్నామని, అందుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. నెంబర్ 1 మీడియా సంస్థల అధినేత Manchala Sai Sudhakar Naidu మాట్లాడుతూ కాపులంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రభుత్వాల ఏర్పాటులో కాపులు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. కాపులకు ఏ సమస్య వచ్చినా స్పందిస్తున్న కాపు రిటైర్ ఎంప్లాయీ అసోసియేషన్ ను అభినందించారు. మాజీ ఎమ్మెల్యే Kilaru Roshayya మాట్లాడుతూ కాపులు రాజకీయంగా, వ్యాపారపరంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని అన్నారు. అందుకు కాపులంతా బయటకు వచ్చి తమ లక్ష్య సాధనకు దిశగా ముందుకు సాగాలని అన్నారు. ఈ వన సమారాధనలో Kapu retire employee welfare association Thota Sambasivarao, Govardhana, MSK Sridhar, Tirupati, రెండు రాష్ట్రాల నుండి వచ్చిన అనేక మంది కాపు నాయకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం మేము చేసే ఉద్దేశం పొలిటికల్గా కాదు, మాకు ఎందుకంటే పొలిటికల్ అనుభవం కూడా లేదు. మేము రిటైర్డ్ పర్సన్ అందరం కలిసి ఇక్కడే ఉంటాం కాబట్టి ఒకరొకరం కోఆపరేట్ చేసుకుంటూ చిన్న చిన్న ఇబ్బందులు వస్తే మాలో మేము పరిష్కరించుకుందామని, అలానే మన కాపు లీడర్స్ను కొంతమంది నన్ను పిలిస్తే మనకేదైనా ఇబ్బంది వస్తే మా వల్ల కాని విషయాలు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడగచ్చని, అట్లానే మీరు ఏదైనా మా అసోసియేషన్ డెవలప్ అవడానికి సలహాలు ఇస్తే స్వీకరించాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఇందులో ఏ పార్టీని ఎవరు కూడా మేము విమర్శించం, ఎందుకంటే మా రిటైర్మెంట్ పర్సన్స్ లో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అన్ని పార్టీ నాయకుల్ని పిలిచాము, అన్ని పార్టీ నాయకులు వస్తారు. అట్లానే మా అసోసియేషన్ లో కూడా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయవుంచి అట్లా ఎవరి నుంచి పక్కన వాళ్ళు కూడా ఎవరు కూడా బాధపెట్టద్దు.
బయట వర్గాల కోసం మనం మనం వంచుకుంటా ఉంటాం. అది మన ఆత్మ విమర్శన చేసుకోవాలి. మరి ఈ సమాజంలో మనందరం ఒకటిగా ఉండాలి, మనం పైకి రావాలి, ఈ మాటలన్నీ బాగానే చెప్తాం. కానీ అక్కడ దగ్గరికి వచ్చి ఎప్పటికెళ్ళే బయట వాడి కోసం మళ్ళీ సహాయ సహకారాలు అందించి మనం మనం మోసం చేసుకుంటా ఉంటాం. ఇది మానాలి. మనం చాలా చోట్ల కింద స్థాయిలో అట్టడుగులో చాలా మంది ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళు కమ్యూనిటీ కోసం చాలా మంది పనిచేశారు. మన అనుకునే వాళ్ళకి చాలా మందికి సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరూ కూడా నిజంగానే, ఎందుకంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సభాముఖంగా మళ్ళీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. మీ చేతనంత వరకు అందరూ మీ సహాయ సహకారాలు అందించాలి, చాలా సంతోషం. అదేవిధంగా అందరూ కూడా కొనసాగించాలి. ఇవాళ రాజకీయంగా కానీ లేకపోతే సామాజికంగా మనం పైకి రావాలంటే చేయి చేయి కలిపితేనే పైకి వస్తాం, లేకపోతే రాలేం. వెనకబడిపోయిన వర్గాలు వాళ్ళు చాలా మంది ఉన్నాయని బయట చెబుతారు. అసలు నిజంగా వెనకబడిపోయిన వర్గం ఏదైనా ఉంటే మనం, ఇది వాస్తవం. ఎక్కడో 100లో 10 మందే ముందున్నాం, 90 మంది వెనకబడిపోయి ఉన్నారు. సామాజికంగా మనకి అందుకునే వాళ్ళు చాలా తక్కువ. రాజకీయంగా ఇక చెప్పాల్సిన పని లేదు, మనం ఎవరిని విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్ని రంగాల్లో బయటికి మనం విజయం సాధించాలంటే నేను చెప్పేది ఒకటే, మనం కాలు బయట పెట్టి ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళి మనం ఏది కావాలనుకున్నామో అది సాధించేదాకా మనం కృషి చేయిందే మనకు సాధ్యపడదు, మనం ఆ గోల్ సాధించలేం. పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా సుధాకర్ నాయుడు గారు ఉన్నారు, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఓ స్థాయికి ఎదిగాడు. మళ్ళీ ఇవాళ ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకొక స్టెప్, అంటే ఏదైనా జీవితంలో ప్రతి ఒక్కరికి సెట్ బ్యాక్స్ ఉంటాయి, అట్లానే మా అన్నకు కూడా ఉంది. ఇవాళ మళ్ళీ ఒక అడుగు ముందుకు వేస్తా ఉన్నాడు. అరే మనం ఎక్కడ ఓ స్టెప్ రాంగ్ చేసామంటే దాన్ని మళ్ళీ ఇంకో 4-10 స్టెప్పులు ముందుకు వేస్తే మనం మళ్ళీ మన గోల్ రీచ్ అవుతాం. ఆ విధంగా మరి మా అన్న సుధాకర్ నాయుడు మరింతగా ఆ గోల్ సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, శంకర్రెడ్డి గారికి, అలాగే పెద్దలందరికీ ఇలా పేరు పేరున అధ్యక్షులు కృష్ణారావు గారికి, అలాగే సెక్రటరీ, జాయింట్ కమిటీకి అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై కాపు.
ఇవాళ మన మంగళగిరికి చెందిన వెన్నకోట శ్రీనివాసరావు, ఆయనకి కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గా పదవి వచ్చింది. మొట్టమొదటి మీరు ఇక్కడికి వచ్చి అందరూ గట్టిగా ఒకసారి మనం క్లాప్స్ కొట్టాలి. మన సోదరుడు రాష్ట్రం మొత్తంలో 15 మంది డైరెక్టర్లు వస్తే ఒకటి మన మంగళగిరికి చెందిన మన శ్రీనివాసరావు రావడం మన అదృష్టం. ఆయన మరి ఈ సందర్భంగా మన వేదిక మీద నుంచి మొట్టమొదటిగా ఘన సన్మానం కూడా జరుగుతుంది. మరి శ్రీనివాసరావుకి మొదటి నుంచి కూడా ఈ కాపు కుటుంబాలకు సంబంధించిన సమస్యలన్నీ తెలుసు. ఎన్నో సంవత్సరాలుగా ఆయన అన్ని చూస్తున్నాడు. మరి లోకేష్ గారి దగ్గరలో ఉంటాం. మన రాష్ట్రంలోనే మన ప్రాంతానికి మొట్టమొదట కాపు కార్పొరేషన్ డైరెక్టర్ రావడం మన అదృష్టం.
మీ అందరికీ ముఖ్యంగా తెలగా కుటుంబాలకి ఆయన సమాశ్రయం ఇచ్చాడు. అంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడి యొక్క భక్తిని మీకు ముద్రలు వేసి ఇచ్చాడు. మీరందరూ కూడా ఇలా నామాలు పెట్టుకునేవారు తెలగా కుటుంబాలన్నీ. ఇప్పుడు మీరు పెట్టుకోవట్లేదు. ఇంతకుముందు ఇతను తెలగా అని గుర్తుపట్టాలంటే గోవింద నామాలు ఉండేవి మీకు ఇలా మెట్టుతో సహా, కానీ మీరు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది ఎవడయ్యా అంటే తిరుమల కొండ మీద ఉన్నటువంటి ఆ గోవిందుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. ఆయన మీరు వదలొద్దు ఎప్పుడు కూడా. ఒకసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి, వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజునుగాను నేను, ఈ పేదింట్లో వంట తింటే పేరే మీ తరగదులే, గొంగట్లో కూకుంటే గొప్పేమి కరగదులే, ఒక్కసారి రావాలని సామి గోవిందా ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పూల పరుపులేసేందుకు దొరల బిడ్డగానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి భోజనానికి వస్తే నీకు ఎలా మర్యాద చేస్తాను అన్నది పాటిది. పూల పరుపులేసేందుకు దొరల బిడ్డగానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. మరి ఆ స్వామిని ఎలా పడుకోబెట్టాలి? మా ఇంట్లో డబుల్ కాట్ మంచాలు కూడా లేవు. అరుగు మీద కూకుంటా తొడ మీద ఒరుగు సామి, తలను కాస్త నిమురుతుంటా నిదురదీన సామి, ఒక్కసారి రావాలని సామి అన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట, యువతటి దయగలవాడో వెంకటేశుడనుకోటి, అంతటి నా సామి నువ్వు మా మంగళగిరి రావేంటి? ఒక్కసారి సామి, ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి.
ఈ వనభోజనాల సమయాల్లో అసలు ఇలా టెంట్ వేసుకుని భోజనం చేయకూడదు. అసలు మీరందరూ చెట్టు కింద కూర్చుని భోజనం చేయాలి. మొత్తం మారిపోయింది, అంత మోడర్న్ అయిపోయింది అంతా. ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయాలి. మీరందరూ నెక్స్ట్ టైము గజ శ్రీనివాస్కి మాట ఇవ్వాలి. మీరు అలా చేస్తే నెక్స్ట్ ఇయర్ వచ్చి 1 అవర్ పాడతాను. ఓకే, 1 అవర్. మా అమ్మాయి సంస్కృతిని కూడా తీసుకొస్తా. మీరు ఇటువంటి వనభోజనాలు జరిగినప్పుడు గుర్తుపెట్టుకోండి, వనభోజనాలు జరిగినప్పుడు ఫస్ట్ గోపూజ చేస్తే గాని వనభోజనాలు మొదలు పెట్టకూడదు. గుర్తుపెట్టుకోండి, గోపూజ చెయ్యాలి. అమ్మ మనకి 6 నెలలే పాలిస్తుంది. మనం కాటికెళ్ళేంత వరకు పాలిచ్చి కాపాడేది ఎవరు? గోమాత. అటువంటి గోమాతకి మనం కృతజ్ఞతగా ఉండాలి కదా. దయవుంచి నెక్స్ట్ టైం చిన్న పాక వేసి 4 గోవులను పెట్టి ఆ గోమాతకి మనం పూజ చేసిన తర్వాత అప్పుడు లోపలికి శిబిరాల్లోకి రండి. మీరు శిబిరాల కింద కూర్చుంటారు, చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తారో నాకు తెలియదు, కానీ గోమాతను మటుకు పూజ చేయడం మర్చిపోవద్దని నా కాపు సోదరి సోదరి అందరినీ కోరుకుంటూ, మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి మనం అందరం కూడా పాటుపడాలి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, ప్రభుత్వం అంటే మనమే, మనం అందరం కలిసి ప్రభుత్వానికి మంచి సలహాలు ఇస్తూ మనమందరం, ముఖ్యంగా మీరు రైతు బిడ్డలు, పనిచేసేవాళ్ళు, మీకు మట్టి వాసన ఏంటో బాగా తెలుసు, మట్టి మనసు మీది. మీరందరూ కూడా ఈ దేశ సమగ్ర అభివృద్ధిలో మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి No.1 News. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.